America మాజీ అధ్యక్షుడు Donald Trump పై చోటు చేసుకున్న కాల్పుల ఉదంతంపై ఆ దేశ అత్యున్నత దర్యాప్తు సంస్థ ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ రంగంలోకి దిగింది. ఈ కేసును తాము దర్యాప్తు చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు FBI director Christopher ఓ ప్రకటన విడుదల చేశారు. America లో ఈ ఏడాది చివర్లో అధ్యక్ష ఎన్నికలు జరగనున్న విషయం తెలిసిందే. రిపబ్లిక్ అభ్యర్థిగా Donald Trump వరుసగా మూడోసారి ఈ ఎన్నికల్లో పోటీలో దిగారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పెన్సిల్వేనియాలోని బట్లర్లో ఏర్పాటు చేసిన ర్యాలీలో పాల్గొన్నారు. ర్యాలీని ఉద్దేశించి ప్రసంగిస్తున్న సమయంలో ఓ గుర్తు తెలియని వ్యక్తి ఆయనపై కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో ఆయన కుడి చెవికి బుల్లెట్ తగిలింది, రక్తం ఓడింది. అక్కడే ఉన్న భద్రతా సిబ్బంది అతన్ని కాల్చి చంపారు. షూటర్ను పెన్సిల్వేనియాకు చెందినవాడిగా గుర్తించారు. అతని పేరును వెల్లడించడానికి FBI ప్రస్తుతానికి నిరాకరించింది. కేసు దర్యాప్తు ఇప్పుడిప్పుడే ఆరంభమైనందున వెల్లడించలేమని స్పష్టం చేసింది. అతని వద్ద నుంచి ఎలాంటి గుర్తింపు కార్డులు లభించలేదని పేర్కొంది. ఈ ఘటనపై FIB Pittsburgh field office special agent Kevin Rojek మాట్లాడారు. Donald Trump ను మట్టుబెట్టడానికే ఈ కాల్పులు జరిపినట్లు స్పష్టం చేశారు. ఈ ఉదంతాన్ని Trump హత్యకు కుట్రగా అభివర్ణించారు. దీని వెనుక గల కారణాలపై దర్యాప్తు సాగిస్తున్నట్లు వివరించారు. దేశవ్యాప్తంగా ఉన్న తమ FBI దర్యాప్తు ఏజెంట్లందరినీ యాక్టివ్ చేశామని, ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు చోటు చేసుకోకుండా ముందు జాగ్రత్త చర్యలను తీసుకునేలా ఆదేశాలను జారీ చేశామని అన్నారు. Trump పై కాల్పులకు సంబంధించిన ఏ చిన్న క్లూ దొరికినా తమకు చేరవేయాలనే సమాచారాన్ని అందజేసినట్లు చెప్పారు.